అందరికీ నమస్కారం. మహాభారతాన్ని రాసింది వేదవ్యాసుడు. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే అసలు వ్యాస మహర్షి ఎవరు, ఆయన ఏ విధంగా జన్మించాడో అనేది చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. వేదవ్యాసుని పుట్టుకకు సంబంధించి పురాణాల ప్రకారం ఒక ఆసక్తికరమైన కథ ఒకటి ఉంది. ఈ కథను తెలుసుకోబోయే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే, పూర్వం అద్రిక అనే ఒక అప్సరస బ్రహ్మదేవుని శాపం వలన చేపగా జన్మించి యమునా నదిలో తిరుగుతూ కొన్నాళ్లకు ఒక ఆడబిడ్డకు జన్మనిస్తుంది. చేప కడుపున పుట్టింది కాబట్టి ఆ బిడ్డకు మత్స్యగంధి అనే పేరు వచ్చింది. ఆ బిడ్డను దాసరాజు అనే ఒక వ్యక్తి చిన్నతనం నుండి కన్న బిడ్డలా పెంచి పెద్ద చేస్తాడు. చేప కడుపున పుట్టడం వలన మత్స్యగంధి శరీరం అంతా చేపల వాసన వేసేది. అందువల్ల ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఎవరూ సాహసించలేదు. దానితో మత్స్యగంధి చాలా బాధపడుతూ ఉండేది. ఒకనాడు మత్స్యగంధితో దాసరాజు యమునా నది మీద పడవ నడుపుతూ యాత్రికులకు సేవ చేసుకోమని చెప్పి చెప్తాడు. తండ్రి చెప్పడం వల్ల మత్స్యగంధి ఆ పనిని ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉండేది. అలా కొన్ని రోజుల తర్వాత ఒకనాడు వశిష్ఠ మహర్షి మనవడు మహాతపస్వి అయిన పరాశరుడు యమునా నది దాటడానికి అక్కడ ఉన్న పడవ రేవుకు వస్తాడు. అక్కడ ఉన్న మత్స్యగంధి మహర్షిని తన పడవ ఎక్కమని చెప్పి ఆహ్వానిస్తుంది. మహర్షి పడవ ఎక్కి కూర్చుని ఆమె శరీర సౌందర్యానికి ముగ్ధుడైపోతాడు. మహాతపస్వి అయిన మహర్షి మనసులో కోరికలు బలంగా పెరుగుతాయి. ఆమెను ఎలాగైనా సరే పొందాలనే ఉద్దేశంతో ఆమెనే చూస్తూ ఉంటాడు. పడవ యమునా నది మధ్యలోకి వచ్చింది. చుట్టూ ఏకాంతంగా ఉన్న సమయం చూసి తన కోరికను మత్స్యగంధితో చెబుతాడు పరాశరుడు. ఆ మాటలు విన్న మత్స్యగంధి మహర్షికి తనపై అలాంటి కోరిక ఉన్నందుకు ఎంతో ఆశ్చర్యపోతుంది. ఒక్క క్షణం ఏమి చెప్పాలో తెలియక సిగ్గుపడుతూ మహర్షి వంక చూసి ఇలా చెప్పసాగింది. మహర్షి, నేనేమో ఇంకా పెళ్లి కాని అమ్మాయిని. అందులోనూ నేను చేప కడుపున పుట్టడం వలన నా శరీరం అంతా చేపల కంపు కొడుతూ ఉంటుంది. ఇక మీరు అడిగిన దానికి నేను ఒప్పుకున్నట్లయితే తప్పు చేసిందాన్ని అవుతాను. మరలా తిరిగి నా తండ్రి దగ్గరకు నేను ఎలా వెళ్ళగలుగుతాను? కాబట్టి నాకు ఎలాంటి సమస్య రాకుండా మీరు చేసినట్లయితే మీ కోరిక తీర్చడానికి ఏ విధమైన అభ్యంతరం లేదని చెప్పి చిన్నగా సిగ్గుతో నవ్వుతూ చెబుతుంది. ఆ మాటలు విన్న పరాశరుడు ఎంతో సంతోషంతో నీ కన్యత్వానికి ఎటువంటి లోటు రానివ్వను అని చెప్పి వరమిస్తాడు. ఆ తర్వాత ఆమె శరీరంలోని చేపల కంపు పోయి 9 మైళ్ళ దూరం వరకు పరిమళించే సుగంధపూరితమైన సువాసనను ఆమెకు సహజ శరీర వాసనగా ప్రసాదిస్తాడు. ఆ క్షణం నుండి మత్స్యగంధి కాస్త గంధవతిగా మారిపోతుంది.
ఆ తర్వాత పరాశరుడు గంధవతికి దివ్యాంబరాలు అందిస్తాడు. వాటిని అలంకరించుకున్న గంధవతి అతిలోక సుందరిలా పరాశరుడికి కనపడుతుంది. ఆమె శరీరాన్ని తన సొంతం చేసుకోవాలన్న కోరికతో పరాశరుడు వేగంగా నది మధ్య ఉన్న ఒక దీవికి చేరుకుంటాడు. ఆ పరిసర ప్రాంతాలన్నింటినీ చూసిన గంధవతి పట్టపగలు బట్టబయలు, ఇటువంటి పరిస్థితుల్లో మన సంగమం ఎలా సాధ్యం స్వామి అని చెప్పి సిగ్గుపడుతూ అడుగుతూ ఉంటుంది. అప్పుడు పరాశరుడు అంతేనా, ఇప్పుడు చూడు అని చెప్పి తన తపశ్శక్తితో ఆ ప్రాంతమంతా కూడా చిమ్మ చీకటిగా మార్చేస్తాడు. గంధవతి పరాశరునితో మనం కలుసుకున్నప్పుడు పంచభూతాలు సైతం తిలకించకూడదు అని చెప్పి కోరుతుంది. వెంటనే అంగీకరించిన పరాశరుడు చుట్టూ ఒక కృత్రిమ గుడారాన్ని రూపొందిస్తాడు. కలయిక జరిగిన తర్వాత తన శక్తులతో కన్యత్వాన్ని తిరిగి ప్రసాదిస్తానని చెప్పి పరాశరుడు గంధవతికి మాట ఇచ్చి ఆమెతో తన కోరికను తీర్చుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ కలిసిన తర్వాత సూర్యోతేజుడైన వ్యాసుడు గంధవతికి జన్మిస్తాడు. పుట్టగానే యవ్వనాన్ని పొంది సమస్త జ్ఞానాన్ని స్వాధీనం చేసుకుంటాడు. ఇంతలో పరాశరుడు గంధవతికి మరికొన్ని వరాలిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వ్యాసుడు తన తల్లికి నమస్కరించి, మీకు నా అవసరం ఎప్పుడు ఉంటే అప్పుడు నన్ను తలుచుకోండి, ఆ క్షణమే మీ ఎదుట ఉంటాను అని చెప్పి తల్లి గంధవతికి మరొకసారి నమస్కరించి ఘోర తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. ఆ విధంగా ఘోర తపస్సు చేసి ఆత్మ సాక్షాత్కారాన్ని పొంది చిక్కుబడి ఉన్న వేదాలను విడతీసి లోకానికి వేదాలను అందిస్తాడు. కాబట్టి వేదవ్యాసునిగా పేరు పొందుతాడు. మహాభారతంలో తాను ఒక పాత్రగా జీవించి చివరకు ఆ కావ్యాన్ని రచించాడు. ఆ తర్వాత గంధవతి satyavati గా కౌరవ వంశ చరిత్రలో కీలక పాత్ర నిర్వహిస్తుంది. మన నెక్స్ట్ వీడియోలో ఈ గంధవతి satyavati గా మారి కౌరవ వంశంలో ఎలా చేరిందో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.